Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జ్యోతిష శాస్త్ర పరంగా సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు ఆ సంవత్సర ఫలితాలు మొత్తం ప్రధానంగా నాలుగు గ్రహాల సంచారం మీద ఆధారపడి ఉంటాయి. రాహువు, కేతువు, గురువు, శని. ఈ నాలుగు గ్రహాలు సంవత్సరం మొత్తం ఏ విధంగా సంచారం చేస్తున్నాయో దాన్ని బట్టి ప్రతి రాశికి ఫలితాలు ఉంటాయి. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు కూడా వాళ్ళ రాశికి రాహువు, కేతువు, గురువు, శని ఎలా సంచారం చేస్తున్నాయో తెలుసుకొని దాన్ని బట్టి ఫలితాలు తెలుసుకొని ఈ గ్రహాల సంచారం ఆధారంగా పరిహారాలు పాటించడం ద్వారా రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మొత్తం విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. Makara రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో గురువు, శని, రాహువు, కేతువు ఈ గ్రహాల సంచారాన్ని బట్టి సంవత్సర ఫలితాలు పరిశీలించినట్లయితే మొట్టమొదట దేవగురువైన బృహస్పతి Makara రాశి వాళ్ళకి జనవరి ఒకటి నుంచి ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీ వరకు మూడో స్థానంలో సాధారణ శుభుడిగా ఉన్నాడు. గురువు బలం పెద్దగా లేదు. కాబట్టి బంధుమిత్రులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. బంధుమిత్రులతో విరోధాలు ఏర్పడకుండా జాగ్రత్త వహించాలి. ఆర్థికంగా కూడా అప్పుడప్పుడు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. డబ్బులు సంపాదించడానికి చేసే ప్రయత్నాల్లో ఆటంకాలు వస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు అనారోగ్య భావనలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అప్పుడప్పుడు స్వల్ప అనారోగ్య భావనలు మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాయి. వృత్తి ఉద్యోగ రంగాల్లో మాత్రం ఆశాజనకంగా పురోభివృద్ధి లేకపోయినప్పటికీ పెద్దగా ఇబ్బందులు లేకుండా ముందడుగు వేస్తూ ఉంటారు. మానసిక ఆందోళనలతోనే కాలం గడుస్తూ ఉంటుందని చెప్పుకోవాలి. ప్రయత్న లోపం ఉంటే పనులు పూర్తి చేసుకోలేకపోతారు. ప్రయత్న లోపం లేకుండా కష్టపడితేనే పనులు పూర్తి చేసుకోగలుగుతారు. కాబట్టి ఏప్రిల్ ఇరవై ఒకటి వరకు Makara రాశి గురుబలం లేదు. ఆ తర్వాత ఏప్రిల్ ఇరవై రెండు నుంచి సంవత్సరం చివరి వరకు గురువు నాలుగో సంచారం చేస్తున్నాడు. నాలుగో సంచారం కూడా గురువుకు పెద్దగా యోగించదు. ఈ నాలుగో సంచారం వల్ల ఏప్రిల్ ఇరవై రెండు నుంచి స్థానచలనం కలిగే సూచనలు ఉన్నాయి. దానివల్ల కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. గృహంలో మార్పులు కోరుకుంటూ ఉంటారు. ఇతరుల విమర్శలకు లోనవుతూ ఉంటారు. విమర్శలు వచ్చినప్పుడు ఆ విమర్శను సద్విమర్శగా తీసుకోండి, లేదా విమర్శ గురించి పట్టించుకోకండి. అలాగే స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేరు. చంచలంగా మనస్సు పరిభ్రమిస్తూ ఉంటుంది. ఆకస్మికంగా ధన నష్టం కలిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ఖర్చు చేయాలి. బంధుమిత్రులతో కూడా జాగ్రత్తగా ఉండాలి. బంధుమిత్రులతో జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయాలి. లేకపోతే బంధుమిత్రుల వల్ల కూడా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అప్పుడప్పుడు అప్పు కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నాలు ఆలస్యంగా విజయవంతం అవుతాయి. మొత్తం మీద పరిశీలిస్తే దేవగురువు బృహస్పతి బలం Makara రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో పెద్దగా లేదు. ఏప్రిల్ ఇరవై ఒకటి వరకు మూడో సంచారం చేస్తున్నాడు. ఏప్రిల్ ఇరవై రెండు నుంచి నాలుగో సంచారం చేస్తున్నాడు. మూడు నాలుగు సంచారాలు గురువుకు పెద్దగా యోగించవు. కాబట్టి ఈ సంవత్సరం మొత్తం గురువు పరిహారాలు పాటించుకోవటం మంచిది. ఈ సంవత్సరంలో ప్రతిరోజు చిటికెడు పసుపు నీళ్ళలో వేసుకుని స్నానం చేయటం, ఈ సంవత్సరంలో వచ్చే గురువారాలు పసుపు నీళ్లలో తడిపి ఆ తడి పసుపు బొట్టు పెట్టుకోవటం, నానబెట్టిన శనగలు గోవుకు ఆహారంగా తినిపించడం, తాళింపు పెట్టిన శనగలు దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, సాయినాథుడు, రాఘవేంద్ర స్వామి ఆలయ ప్రాంగణాల్లో గురువారం పూట పంచిపెట్టడం చేయాలి. అలాగే గురువారం శివుడికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసుకుంటూ ఉండాలి. రోజు కూడా గురుబలం పెరగటానికి దేవగురువైన బృహస్పతికి సంబంధించిన ఓం బృం బృహస్పతయే నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకుంటూ ఉండాలి. అలాగే ఒకసారి గురు జపం చేయించుకోవటం కూడా Makara Rasi వాళ్ళకి ఈ సంవత్సరం ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తుంది. ఇక శని భగవానుడి సంచారాన్ని బట్టి ఫలితాలు మనం పరిశీలిస్తే శని భగవానుడు ఈ సంవత్సరం మొత్తం కూడా Makara Rasi వాళ్ళకి రెండో సంచారం చేస్తున్నాడు. రెండో సంచారం అనేది పెద్దగా యోగించదు. కాబట్టి కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయండి, లేకపోతే కుటుంబ కలహాలు ఎదురవుతాయి. అలాగే ఒక్కొక్కసారి ప్రయత్నం చేస్తేనే పనులు పూర్తి చేసుకోగలుగుతూ ఉంటారు. వృధా ప్రయాణాల వల్ల కూడా అలసట చెందుతూ ఉంటారు. కాబట్టి అనవసరమైన ప్రయాణాలను తగ్గింపజేసుకునే ప్రయత్నం చేయటం మంచిది. చెడ్డ పనులకు దూరంగా ఉండటం మంచిది. అందరితో స్నేహంగా ఉండాలి. ఈ ద్వితీయ శని సంచారం వల్ల చెడు కార్యాల మీద ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి చెడు కార్యాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. అందరితో స్నేహంగా ఉంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. శని భగవానుడు పెద్దగా ఇబ్బంది పెట్టడు. ఆర్థిక ఇబ్బందులు అనేవి అప్పుడప్పుడు ఉన్నప్పటికీ అంతిమంగా వాటిని అధిగమిస్తారని చెప్పుకోవాలి. ఈ సంవత్సరం మొత్తం శని ధనస్థానంలో, కుటుంబ స్థానంలో, వాక్ స్థానంలో అంటే ద్వితీయ స్థానంలో సంచారం చేస్తూ పెద్దగా యోగించటం లేదు. కాబట్టి శనికి సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి. అంటే శనివారం పూట ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి తమలపాకులతో ఆకు పూజ చేయించుకోవటం, లేదా శనివారం వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామికి తులసి దళాలతో అష్టోత్తర పూజ చేయించుకోవటం చేయాలి. అలా దేవాలయానికి వెళ్ళటం వీలు కాకపోతే గృహంలో అయినా శనివారం ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించడం, వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో పూజించడం మంచిది. వెంకటేశ్వర స్వామికి శనివారాలు పిండి దీపం పెడితే చాలా మంచిది. శనివారం పూట నల్ల కుక్కకు ఆహారం వేయటం, అలాగే నల్లటి గోవుకి నువ్వులు బెల్లం ఆహారంగా తినిపించటం ద్వారా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. శని ఇచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడచ్చు. అలాగే శనివారాలు రావి చెట్టు దగ్గర కానీ జమ్మి చెట్టు దగ్గర కానీ నువ్వుల నూనె దీపం పెట్టి ఎనిమిది ప్రదక్షిణలు చేయటం ద్వారా కూడా శని ఇచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడచ్చు. ఇక రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో రాహు సంచారం తీసుకుంటే రాహువు జనవరి ఒకటి నుంచి అక్టోబర్ ముప్పై వరకు నాలుగో సంచారం చేస్తున్నాడు. పెద్దగా యోగించట్లేదు. రాహుబలం అక్టోబర్ ముప్పై వరకు తక్కువగా ఉంది. కాబట్టి గృహంలో మార్పులు కోరుకుంటారు. స్వల్ప అనారోగ్య సమస్యలు ఉంటే అప్పుడప్పుడు నిరుత్సాహంగా ఉంటూ ఉంటారు. స్త్రీలతో కూడా తగాదాలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రయత్నం చేస్తేనే ఏ పనైనా పూర్తి చేసుకోగలుగుతారు. కొన్ని పనులు కూడా వాయిదా వేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. తరచూ ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అంటే అక్టోబర్ ముప్పై వరకు రాహుబలం లేదు. అక్టోబర్ ముప్పై తర్వాత అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి రాహు మూడో సంచారం చేస్తున్నాడు.
రాహుకి మూడో సంచారం అద్భుతంగా యోగిస్తుంది. దానివల్ల చాలా వరకు మానసికంగా ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని పొందుతూ ఉంటారు. సోదరులతో అనుకూల ఫలితాలు కనిపిస్తాయి. సోదరుల వల్ల విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోగలుగుతారు. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగింపజేసుకుంటారు. కొత్త వ్యక్తులతో ఏర్పడే పరిచయాలు బంగారు భవిష్యత్తుకు నాంది వాక్యం పలుకుతాయి. కాబట్టి అక్టోబర్ ముప్పై వరకు రాహుబలం లేదు. అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి ఇయర్ ఎండింగ్ వరకు Makara Rasi వాళ్ళకు బ్రహ్మాండంగా రాహుబలం ఉంది. అక్టోబర్ ముప్పై వరకు రాహుబలం లేదు కాబట్టి రాహు రెమెడీస్ చేసుకోవాలి. అంటే ఆదివారం దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళి కుంకుమార్చన చేయించుకొని ఆ కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇలా నాలుగు ఆదివారాలు చేయాలి. అలాగే ఆదివారం రాహుకాల దీపం పెడితే చాలా మంచిది. దుర్గా టెంపుల్లో ఆదివారం రాహుకాలంలో నిమ్మదీపం పెట్టడం ద్వారా ఈ రాహు సంచారంలో వచ్చే వ్యతిరేక ఫలితాలను అధిగమించవచ్చు. అలాగే కుదిరినప్పుడల్లా అమావాస్య తిథి రోజు ఒక కేజీ నల్ల ద్రాక్ష, తేనె బాటిల్ పంతులు గారికి దానం ఇవ్వండి. అలా చేస్తే రాహు సంచారం వల్ల ఏర్పడే వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడవచ్చు. రాహు ప్రభావం పుట్టల మీద ఉంటుంది కాబట్టి ఆదివారం పాము పుట్ట దగ్గరికి వెళ్ళి పాము పుట్టలో పాలు పోసి పసుపు కుంకుమ వేసి పుట్ట చుట్టూ నాలుగు ప్రదక్షిణలు చేయాలి. పుట్ట దగ్గర చలిమిడి కానీ చిమ్మిలి కానీ నైవేద్యం పెట్టాలి. ఇలా ఆదివారం పూట పుట్ట పూజ చేయడం ద్వారా కూడా రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడవచ్చు. అక్టోబర్ ముప్పై వరకు రాహు పరిహారాలు చేసుకోవాలి. ముప్పై ఒకటి అక్టోబర్ నుంచి రాహు బ్రహ్మాండంగా Makara రాశికి యోగిస్తున్నాడు. ఇక కేతువు సంచారాన్ని పరిశీలిస్తే కేతువు ఈ సంవత్సరం జనవరి ఒకటి నుంచి అక్టోబర్ ముప్పై వరకు పదో ఇంట్లో సంచారం చేస్తున్నాడు. కేతువుకి పదో సంచారం యోగిస్తుంది కాబట్టి మానసిక ఆనందాన్ని పొందగలుగుతారు. వృత్తిపరంగా మంచి పురోభివృద్ధిని సాధిస్తారు. కెరీర్ ఆస్పెక్ట్లో మంచి గ్రోత్ వస్తుంది. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా ఎక్కడ పనిచేస్తున్నా మంచి గుర్తింపు వస్తుంది. వాయిదా వేసినటువంటి పనులన్నీ చాలా దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే ముఖ్యమైనటువంటి వ్యక్తుల్ని కలుసుకుంటారు. ఆ కలుసుకోవటం అనేది మీ బంగారు భవిష్యత్తుకు నాంది వాక్యం పలుకుతుంది. కాబట్టి అక్టోబర్ ముప్పై వరకు కేతు బలం బ్రహ్మాండంగా ఉంది. అయితే అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి కేతు బలం తగ్గిపోతుంది. కేతు తొమ్మిదో సంచారం చేస్తున్నాడు. అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి ఇయర్ ఎండింగ్ వరకు స్థిరాస్తుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఒక అద్భుతమైన అవకాశాన్ని కోల్పోతారు. అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత కేతు వ్యతిరేకంగా ఉండటం వల్ల ఒక మంచి ఆపర్చునిటీ మిస్ అవుతారు. అయినప్పటికీ దాని గురించి పెద్దగా పట్టించుకోకుండా ముందడుగు వేయాలి. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడితే ఆ పరిచయాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాల్లో కూడా జాగ్రత్తలు పాటించాలి. అనుకున్న పనులు కొంచెం లేటుగా అవుతూ ఉంటాయి కాబట్టి కొత్త కార్యక్రమాలన్నీ వాయిదా వేసుకోక తప్పదు. అక్టోబర్ ముప్పై తర్వాత కేతు బలం తగ్గిపోతుంది కాబట్టి అక్టోబర్ ముప్పై తర్వాత వచ్చే మంగళవారాలు గణపతి ఆలయానికి వెళ్ళండి. గణపతిని దర్శనం చేసుకో గణపతికి గరికపోచలు, ఎర్ర పుష్పాలు సమర్పించి అర్చన చేయించుకుంటూ ఉండండి. అక్టోబర్ ముప్పై తర్వాత వచ్చే మంగళవారం నానబెట్టిన ఉలవలు గోవుకు తినిపించండి. మంగళవారం పూట ఓం కం కేతవే నమః అనే మంత్రాన్ని జపించుకుంటూ ఉండండి. అప్పుడు ఈ కేతువు ఇచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి అక్టోబర్ ముప్పై తర్వాత సులభంగా బయటపడచ్చు. మొత్తం మీద పరిశీలిస్తే Makara Rasi వాళ్ళకి శని సంచారము, గురువు సంచారము ఈ సంవత్సరం వ్యతిరేకంగా ఉన్నాయి. కాబట్టి శనిని గురువుని ప్రసన్నం చేసుకోవటం కోసం గురువారాలు గురుస్వరూపమైన దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, సాయిబాబా, రాఘవేంద్ర ఆలయాలకు వెళ్ళాలి. లేదా శివాలయానికి గురువారం వెళ్ళి దర్శనం చేసుకోవాలి. శనివారం పూట వెంకటేశ్వర ఆలయం లేదా ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఇలా చేస్తే వ్యతిరేక ఫలితాలు, గురువు శని ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకొని అనుకూల ఫలితాలను పెంపొందింపజేసుకోవచ్చు. జ్యోతిష శాస్త్రపరంగా రాశి ఫలితాలు యాభై శాతం ఫలితాలను మాత్రమే తెలియజేస్తాయి. మిగిలిన యాభై శాతం ఫలితాలు వ్యక్తిగత జాతకము, జన్మ కుండలిలో గ్రహాల స్థానాన్ని బట్టి, ఆ గ్రహాల మహాదశను బట్టి, అంతర్దశను బట్టి తెలుసుకోవాలి. కాబట్టి ఎప్పుడైనా సరే జాతక ఫలితాలు వంద శాతంలో రాశి ఫలితాలు అనేటటువంటివి యాభై శాతం మాత్రమే పనిచేస్తాయి. కాబట్టి మిగిలిన యాభై శాతం ఫలితాలు తెలుసుకోవటానికి వ్యక్తిగత జాతకంలో జన్మ కుండలిలో మహాదశ ఏంటో తెలుసుకొని, ఆ మహాదశ పరంగా ఆ గ్రహం ఎలా ఉందో తెలుసుకొని దాని ద్వారా ఫలితాలను తెలుసుకోవచ్చు. కాబట్టి గోచార ఫలితాలు ఈ సంవత్సర రాశి ఫలితాల్లో ఏవైనా వ్యతిరేక ఫలితాలు ఉన్నప్పటికీ వాటి గురించి దిగులు చెందాల్సిన అవసరం లేదు. వ్యక్తిగత జాతకంలో మీ గ్రహాలు బాగుంటే, యోగాలుంటే, మీ మహాదశ యోగదాయకంగా ఉంటే ఈ రాశి ఫలితాల్లో ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆ ఇబ్బందులు ఏవి పనిచేయవు. అన్ని రకాలుగా శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఈ గోచార ఫలితాలు, ఈ రాశి ఫలితాలు అనేవి కొంతమేరకు మాత్రమే ఒక దిక్సూచిలాగా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు దినఫలాలు, వారఫలాలు, మాసఫలాలు, అలాగే ప్రతి సంవత్సరము సంవత్సర ఫలితాలు తెలుసుకోవాలనుకుంటే మా machiraju bhakti ఛానల్ని చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.